నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నర్సాపురం నుంచి సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణరాజు మరోసారి బరిలో దిగుతున్నారు. కూటమి తరపున పోటీ చేయడం పక్కా అంటున్న ట్రిపుల్ ఆర్ ఏ పార్టీ నుంచి బరిలో దిగుతారనేది మాత్రం సస్పెన్స్లో పెట్టారు. ఇటీవల వైసీపీకి రాజీనామా చేసిన రఘురామకృష్ణరాజు ఇంకా ఏ పార్టీలో చేరలేదు. కానీ తాడేపల్లిగూడెం జెండా సభలో ఆయన తన పోటీ పైన క్లారిటీ ఇచ్చారు. కూటమి నుంచే బరిలో దిగుతానని, నర్సాపురం ఎంపీగానే పోటీ చేస్తానని తెలిపారు. అయితే కమదళంలో చేరి నర్సాపురం నుంచి బరిలో దిగుతారా లేక TDP జనసేన పార్టీల్లో ఏదో ఒక దాంట్లో చేరతారా అన్నది మాత్రం తేల్చలేదు. మొన్నటి వరకు ఆయన బీజేపీ నుంచి పోటీ చేస్తారనే ఊహాగానాలు చాలా గట్టిగా వినిపించాయి. TDP జనసేన కూటమిలో బీజేపీ చేరిక జాప్యం అవుతుండడం వల్లే రఘురామ పేరు బయటకు రాలేదని అంతా అనుకున్నారు. కానీ తాజా పరిణామాలు గమనిస్తే ఆయన TDP నుంచే పోటీ చేయనున్నారనే వార్తలైతే బయటకు వస్తున్నాయి. నర్సాపురం ఎంపీ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థి విషయంలో క్లారిటీ కోసం తెలుగుదేశం పార్టీ ఐవీఆర్ఎస్ సర్వే చేపడుతుంది. ఆ సర్వేలో పార్టీ అభ్యర్థిత్వానికి TDP పరిశీలిస్తున్న వ్యక్తుల జాబితాలో రఘురామకృష్ణ పేరు కూడా వినిపిస్తోంది. దీంతో ఆయన TDP నుంచి నర్సాపురం బరిలో దిగటం దాదాపు ఖాయమైనట్టన్న టాక్ అయితే రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. సర్వే ఫలితాల ఆధారంగా TDP అధినేత చంద్రబాబు టికెట్లు ఖరారు చేస్తున్నారు. ఇప్పటివరకు ఎమ్మెల్యే అభ్యర్థుల కోసమే సర్వే చేయించగా తాజాగా ఎంపీ అభ్యర్థుల ఎంపిక పైన కూడా దృష్టి సారించారు. ఐవీఆర్ఎస్ సర్వేలో చంద్రబాబు స్వరంతో అభిప్రాయాలను సేకరిస్తున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున నర్సాపురం ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజు ఏడాది తిరక్కముందే సొంత పార్టీపై తిరుగుబాటు చేశారు. జగన్ వ్యవహార శైలి నచ్చక దూరంగా జరిగారు. అయినప్పటికీ వైసీపీ ఎంపీగానే కొనసాగుతూ జగన్ కంట్లో నలుసులా మారారు. ప్రతి సందర్భంలోనూ జగన్ పాలన తీరును ఎండగడుతూ తీవ్ర విమర్శలు చేసేవారు. దీంతో కక్షగట్టిన జగన్ ఆయనను సిఐడి కేసులో ఇరికించి హైదరాబాద్లో అరెస్ట్ చేయించారు. విచారణ పేరిట చితక బాధించారని రఘురామకృష్ణరాజు పలు సందర్భాల్లో చెప్పారు. బెయిల్పై బయటకు వచ్చిన రఘురామ జగన్పై విమర్శల దాడి పెంచడమే గాక ఆయన అవినీతి కేసులను తిరగదోడేలా సుప్రీంలో పలు పిటిషన్లు దాఖలు చేశారు. ఇటీవల ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన రఘురామకృష్ణరాజు త్వరలోనే జనంలోకి వెళ్తానంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News. And మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.